ఓటీటీలోకి ఈ వారం మొదటి రోజే ఓ బ్లాక్ బస్టర్ మలయాళం సినిమా వచ్చింది. సాధారణంగా వీకెండ్స్ లోకి ఓటీటీలో కొత్త సినిమాలు వస్తుంటాయి. కానీ ఇప్పుడు సోమవారం సెప్టెంబర్ 23 నుంచి ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతోంది. మలయాళంతో పాటు తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా పేరు Vaazha - Biopic of a Billion Boys. ఈ ఏడాది మలయాళంలో వచ్చిన మరో సూపర్ హిట్ మూవీ ఇది. కేవలం 4 కోట్ల బడ్జెట్ తో రూపొంది 40 కోట్లు వసూలు చేసిన మూవీ ఇది. ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డే సందర్భంగా రిలీజ్ అయిన ఈ మూవీ ఇప్పుడు సోమవారం సెప్టెంబర్ 23 నుంచి డిజ్నీ ప్లస్ హాట్ స్టార్ లో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగులోనూ అందుబాటులోకి రావడంతో ఇక్కడి మలయాళీ సినిమా లవర్స్ హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. వాజా మూవీని ఆనంద్ మీనన్ డైరెక్ట్ చేయగా విపిన్ దాస్ కథ అందించారు. సిజు సన్నీ, సాఫ్ బ్రోస్, జోమెన్ జ్యోతిర్, జగదీష్, కొట్టాయం నజీర్, ఆజీస్ నెడుమంగడ్, నోబీ మార్కోస్ లాంటి వాళ్ళు నటించారు. ఆగస్టు 15న రిలీజ్ అయిన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. వాజా అంటే మలయాళంలో అరటి మొక్క అని అర్థం. పని పాట లేకుండా సోమరులుగా తిరిగే వాళ్ళ కోసం కూడా ఇదే పదాన్ని వాడతారు. మూవీ కూడా అలాంటి ఐదుగురు స్నేహితుల చుట్టూ తిరిగేదే. జీవితంలో ఏమీ సాధించక లూజర్స్ అంటూ అందరూ వాళ్ళని తిడుతుంటారు. పెరిగి పెద్దయ్యే కొద్దీ ఇంట్లో పేరెంట్స్, సమాజం నుంచి వాళ్ళపై ఒత్తిడి పెరుగుతూనే ఉంటుంది. ఏదో సాధించి తమను తాము నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళలాగే ఇలాంటి పరిస్థితి అనుభవిస్తున్న కోట్లాది మంది యువత తమను తాము ఈ సినిమాలోని ఐదుగురు స్నేహితుల్లో చూసుకుంటూ కనెక్ట్ అయ్యారు. అందుకే ఈ సినిమాకు Vaazha - Biopic of a Billion Boys అనే పేరు పెట్టడం విశేషం. మూవీ స్టోరీ, నవ్వించే డైలాగులు, డైరెక్షన్, మ్యూజిక్ ఇలా అన్నిటిలోనూ వాజా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. అందుకే కేవలం 4 కోట్ల బడ్జెట్ తో రూపొంది ఏకంగా 40 కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు ఓటీటీలో మలయాళంతో పాటు మరో 4 భాషల్లో రావడం హాట్ స్టార్ లోని ఈ vaazha movie సూపర్ హిట్ కావడం ఖాయంగా కనిపిస్తోంది.